మనం హ్యాంగింగ్ థ్రెడ్స్ అనేవి క్రాస్గా తీసుకోవాలి. స్ట్రైట్గా తీసుకుంటే తిరగలు తీసేటప్పుడు ఎక్కడైనా లావుగా ఉన్నా సన్నగా ఉన్నా కానీ బయటికి రాదనమాట. కాబట్టి క్రాస్గా తీసుకుంటే క్లాత్ సాగడం వల్ల మనకు కొంచెం లావుగా క్లాత్ ఉన్నా కానీ బయటికి తీస్తే వస్తుంది అనమాట. ఒకటే పాదం మందం కుట్టేసుకోవాలి. సన్నగా వచ్చేటట్టయినా వేసుకోండి. మన దగ్గర లూప్ టర్నర్ ఉందంటే ఇంకా మనం ఎంత సన్నగా వేసినా కానీ తీయొచ్చు అనమాట. ఎలాగో క్రాసే కుట్టుకుంటున్నాం కాబట్టి ఈజీగా తీసేయచ్చు. ఇక్కడ చూసారా, నేను చాలా పొడవు కట్ చేశాను. ఎందుకంటే మీకు లూప్ టర్నర్తో ఎంత పొడవైనా వస్తుంది అని చూపించడానికి మాత్రమే ఇంత పొడవు తీసాను. హ్యాంగింగ్స్కి ఇంత పొడవు అవసరం లేదు. తీసిన తర్వాత నేను కటింగ్ చేసుకుంటాను లేండి, సరిపోయేంత. ఎయిటీ సెంటీమీటర్స్లో రెండు హ్యాంగింగ్స్ తీస్తే సరిపోతుంది. కుట్టుకున్న తర్వాత లూప్ టర్నర్తో లాగాలి. లూప్ టర్నర్ ఎక్కడ తీసుకున్నారు అక్క అని చాలామంది అడుగుతున్నారు. నేనైతే మీషోలో తీసుకున్నాను. లూప్ టర్నర్ ఎంత ఈజీ అయిపోయిందంటే పని. ఇంతకుముందు నేను చీపురు పుల్లలతో తీసేదాన్ని, ఇంకా సూదితో తిరిగేసి సూది దారం ఎక్కించి ఒకవైపు కుట్టి ఆ సూదిని లోపలికి పెడుతుంటే అసలు కుచ్చుకునేది అనమాట చేయికి, లావు సూది. ఇక వాటన్నిటితోటి మస్తు ఇబ్బంది అయ్యేదన్నమాట. ఈ లూప్ టర్నర్ నేను ఫస్ట్ యూట్యూబ్లో చూశాను, కానీ బయట అడిగితే షాప్స్లో ఎక్కడ దొరకలేదన్నమాట. కానీ నాకు ఇంకా ఆన్లైన్లో అవైలబుల్ ఉంది, ఎక్కువ రేట్ అయినా పర్లేదని అయితే తీసుకున్నాను. బయట అయితే నాకు ఎక్కడ కనపడలేదు, మీకు దొరికితే బయట తీసుకోండి. ఈ దీనివల్ల అయితే పని ఎంత సులభమైందంటే అంత సులభమైంది. మనం లాగడానికి కింద రింగ్ టైప్లో ఇస్తారు. ఇక్కడికి వచ్చేసరికి హుక్కు మాదిరిగా ఉంటుంది అనమాట. హుక్కు ఇక్కడికి వచ్చినాక క్లాత్ అనేది దీంట్లో పట్టేయాలి. చూడండి ఇలా ఉంటుంది. దీన్ని ఇందులోకి క్లాత్లోకి ఇట్లా జొప్పించి గుంజడమే అనమాట. చాలా ఈజీగా వస్తుంది. మనం క్లాత్ అయితే ఎంత సన్నగా కుట్టుకున్నా కానీ బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే లూప్ టర్నర్ అనేది సన్నగా ఉంది కదా, దాంట్లో నుంచి క్లాత్ చాలా సన్నగా తీసుకొచ్చేస్తుంది అనమాట. మీరు చూస్తే అర్థమైతూ ఉంటుంది, చాలా సన్నగా వచ్చింది అనమాట. థ్రెడ్ చూడండి ఎంత పొడవైనా కానీ కొంచెం కూడా మధ్యలో స్టక్ అవ్వకుండా వచ్చింది. చూసారా, మీకోసం నేను ఎంత సన్నగా కుట్టి చూపిస్తున్నాను. కాబట్టి మీకు మీ దగ్గర ఆల్రెడీ ఉంటే ఉందక్క మా దగ్గర అని కామెంట్ చేయండి, లేకపోతే మాత్రం తీసుకోండి. మీరు ఆల్రెడీ యూజ్ చేస్తున్నట్టయితే దీని యూసేజ్ అనేది మీకు తెలుసు కదా, మీకు హెల్ప్ఫుల్ అవుతుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.